హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న సంక్రాంతి కానుకలను అయితే ప్రకటించారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పేద కుటుంబాలకి చెందిన వారు ఉన్నారో వారందరూ కూడా సంతోషంగా పండుగ జరుపుకోవాలన్న ఉద్దేశంతో చంద్రన్న కానుక కిట్ని అయితే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. 2026 సంక్రాంతి పండుగ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా ఈ సరుకులను అయితే అందజేయబోతున్నారండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మరి ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో పేదలకు ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. గత టీడీపీ హయాంలో పథకాన్ని తిరిగి మళ్ళీ ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి చంద్రన్న కానుకగా ఏపీలో 2014 2019 మధ్య సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి పండుగకు కానుకలను అందజేయడం జరిగింది. ఆ తర్వాత మరి గత ప్రభుత్వం మరి ఎప్పుడూ కూడా ప్రజలకు ఈ విధంగా పండుగ కానుకలు అనేవి ఇవ్వలేదండి. మరి మళ్ళీ ఇప్పుడు తిరిగి ఈ యొక్క పండుగ కానుకలు ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఇప్పుడు కూడా రాష్ట్రంలో రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా చంద్రన్న సంక్రాంతి, క్రిస్మస్, అదేవిధంగా రంజాన్ కానుకలు ప్రకటించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. తిరిగి ఈ యొక్క కానుకలు ప్రారంభించడానికి కసరత్తు చేయడం అయితే ప్రారంభించారండి. సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ తోఫాలను రేషన్ కార్డుదారులందరికీ కూడా ఉచితంగా చంద్రన్న కానుకలను అందజేస్తారు. ఈ పథకానికి సంబంధించి ఏడాదికి 538 కోట్లు చొప్పున ఐదేళ్లకు సంబంధించి 2690 కోట్ల అదనపు భారం ప్రభుత్వం పైన ప్రాథమికంగా భారం పడుతుందని ప్రభుత్వం అంచనా వేయడం అయితే జరిగిందండి. చంద్రన్న సంక్రాంతి కానుక కింద ప్రతి కిట్లో కూడా కిలో గోధుమ పిండి, అరకిలో శనగపప్పు, అరకిలో బెల్లం, అరకిలో కందిపప్పు, అర లీటర్ పామాయిలు, 100 మిల్లీగ్రాముల వరకు నెయ్యి అన్ని రేషన్ కార్డుదారులందరికీ కూడా అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అలాగే క్రిస్మస్ కానుకగా వీటినే అందించాలని చెప్పి రంజాన్ కానుకగా కూడా ముస్లింలకు 5 కిలోల గోధుమ పిండి, కిలో వర్మిసెల్లి, 2 కిలోల చక్కెర, 100 మిల్లీగ్రాముల వరకు నెయ్యితో పాటు తోఫా కిట్లను ఉచితంగా అందజేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారండి. ఇవన్నీ కూడా 2014 2019 ఆ సంవత్సరాల్లో మరి అందజేయడం అయితే జరిగిందనమాట. మరి తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే తర్వాత అయితే ఇలాంటి కిట్లను పంపిణీ చేయలేదు. ఇప్పుడు మరి మళ్ళీ మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఉంది కాబట్టి ఈ యొక్క సంక్రాంతి కిట్లను మళ్ళీ అందజేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం రావడంతో రేషన్ కార్డుదారులందరికీ కూడా మళ్ళీ కూడా చంద్రన్న కానుకలు అందజేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేయడం అయితే జరిగిందండి. అంటే మరి మనకి పాత రేషన్ కార్డుల పేర్లతోటి తీసేసి మరి అదే ప్లేస్లోకి కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా కొత్తగా ఎవరైతే రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా రేషన్ కార్డులు అందజేయడం, అదేవిధంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. మరి ఆ నిజమైన అర్హులందరికీ కూడా పేద మరియు మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది అందజేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. రేషన్ కార్డుదారులందరికీ కూడా ఉచితంగా బియ్యంతో పాటు చక్కెర, గోధుమ పిండి, జొన్నలు, సజ్జలు, కందిపప్పు వంటి తృణధాన్యాలను కూడా అందించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారుల్ని ముఖ్యమంత్రి ఆదేశించడం జరిగిందండి. ఇప్పటికే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారితో ఆయన చర్చించి మరి ఒక బియ్యమే కాకుండా బియ్యంతో పాటుగా పోషకాహార లోపం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు రాకుండా ఉండాలని చెప్పేసి బియ్యంతో పాటుగా మరి 2026 సంవత్సరం నుంచి చక్కెర, గోధుమ పిండి, జొన్నలు, సజ్జలు, రాగులు, కందిపప్పు వంటి ధాన్యాలు కూడా అందజేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. ఇలా రేషన్ కార్డులు ఉన్న వారికి అందరికీ కూడా మరి బెనిఫిట్స్ అనేవి అందజేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. దీంతో పాటుగా పేదలు సంతోషంగా పండగ జరుపుకునేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం రేషన్ కార్డులను కూడా జారీ చేసింది కాబట్టి రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి మంజూరు చేశారు. ఇప్పటికే పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. బియ్యంతో పాటు సబ్సిడీ ధరలపై పంచదార, కందిపప్పు, ఇతర నిత్యావసర సరుకులను పంపిణీ చేయబోతున్నారన్నమాట. రాష్ట్రంలో ప్రస్తుతం 1,48,00,000 రేషన్ కార్డులు ఉన్నాయండి. కేంద్రం వీటిలో 90 లక్షల రేషన్ కార్డులకు మాత్రమే BPL కింద ఉన్నట్లు గుర్తించిందనమాట. వారికి మాత్రమే ఆహార భద్రతా చట్టం కింద రాయితీ ఇస్తుండగా మిగిలిన 58 లక్షలకు పైగా కార్డులపైన సబ్సిడీ ఖర్చులను రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది. రాష్ట్రంలోని మొత్తం రేషన్ కార్డులను ఆహార భద్రతా చట్టం పరిధిలోకి తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం కేంద్రాన్ని కోరుతోంది. కొత్తగా పెళ్ళైన దంపతులకు, అన్ని అర్హతలు ఉన్న కుటుంబాలకు కొత్త కార్డులను వెంటనే మంజూరు చేస్తోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరోవైపు జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కేంద్రం గుర్తించిన 90 లక్షల కార్డుల్లో 1,36,420 కుటుంబాలకు 6 నెలలకు పైగా రేషన్ తీసుకోవట్లేదని చెప్పి గుర్తించడం జరిగిందనమాట. ఎవరైతే రేషన్ తీసుకోవట్లేదో అలాంటి కార్డులన్నీ కూడా తొలగించేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను భర్తీ చేయొచ్చు అని చెప్పి అనుకున్నారండి. అనుకున్నట్టుగానే మరి ఎవరైతే కంటిన్యూగా రేషన్ తీసుకోకుండా ఉన్నారో అలాంటి రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేయడం కూడా జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి ఏటా 90 కోట్ల వరకు ఈ విధంగా ఆదా అవుతోందని పౌర సరఫరాల శాఖ మంత్రి అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదించడం జరిగిందనమాట. ఈ విధంగా చూసుకుంటే కనుక మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే ఇప్పుడు మనకి తాజాగా మరి ఏపీలో సంక్రాంతి పండగ, అదేవిధంగా డిసెంబర్ 25న క్రిస్మస్ పండుగ కూడా రాబోతుంది కాబట్టి మరి పేద అలాగే మధ్యతరగతి ప్రజలకు ఉద్దేశించి మరి యొక్క చంద్రన్న కిట్లు అయితే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ఇందాక నేను చెప్పినట్టు ఈ కిట్లో మరి పలు రకాల సరుకులతో పాటుగా మహిళలందరికీ కూడా మరి ప్రత్యేకంగా పండుగ కానుక కింద చీరలు కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. దీంతో పాటుగా మహిళలందరికీ కూడా మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ పండుగ కానుక కింద ఇవ్వాలి అని చెప్పేసి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18,000 రూపాయలు ఎవరైతే అర్హత ఉన్న మహిళలు ఉన్నారో 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరముల లోపు ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలోకి ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారన్నమాట. కాబట్టి ఈ సంవత్సరం రాబోయేటటువంటి క్రిస్మస్ అదేవిధంగా సంక్రాంతి పండుగలు ఎంతో ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మరి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే పలు రకాల చర్యలు అయితే తీసుకుంటుందన్నమాట. కాబట్టి మరి మనకి తాజాగా చంద్రన్న కానుక కిట్లను కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఈ కిట్లో మరొకసారి చెప్తున్నానండి, బియ్యము, కిలో గోధుమ పిండి, అరకిలో శనగపప్పు, అరకిలో బెల్లము, అరకిలో కందిపప్పు, అర లీటర్ పామాయిల్, అదేవిధంగా నెయ్యి కూడా అందజేస్తారండి. దీంతోపాటు మరి ఎప్పుడు ఇచ్చే విధంగా రెగ్యులర్గా బియ్యాన్ని కూడా అందజేస్తారన్నమాట. వీటన్నిటికీ కలిపి ఒక కిట్ లాగా తయారు చేసి ప్రతి రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి కుటుంబానికి కూడా ఒక్కొక్క కిట్ని కూడా అందజేస్తారండి. మహిళలందరూ కూడా ఎంతో ఆనందంగా ఉండాలని చెప్పేసి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆడబిడ్డలందరికీ కూడా చీరలు కూడా పంపిణీ చేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి ఏపీలో పేద ప్రజలందరికీ కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ అని చెప్పేసిందని చెప్పుకోవచ్చండి. మరి పేదల కోసం మళ్ళీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ఏపీలో ఇప్పటికే సన్నాహాలు అనేవి ప్రారంభించడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి మరి అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారండి. ఇప్పటికే పౌర సరఫరా శాఖకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి ఇక మనకి ఇంకొక 10 రోజుల్లోనే మనకి డిసెంబర్ నెల ముగుస్తోందండి. కాబట్టి ఈ లోపుగానే ఈ కిట్లు అనేవి తయారు చేసేసి మనకి జనవరి 1 నుంచి కూడా పంపిణీ చేసేందుకు అన్ని రకాల చర్యలు అయితే తీసుకుంటుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ సంవత్సరం పండుగని పేదలు ఎంతో ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ చంద్రన్న కానుకలు అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు మరి పౌర సరఫరాల శాఖకి ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. అధికారులు అయితే ఇప్పుడు చంద్రన్న కిట్లను తయారు చేసే పనిలోనే ఉన్నారండి. మరి మనకి జనవరి 1 తర్వాత ఈ కిట్లన్నీ కూడా రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక కొంచెంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.